సీతయ్య పెళ్లి. సీతాపురంలో సీతయ్య అనే అమాయకుడుండేవాడు. వారసత్వంగా సంక్రమించిన ఆస్తి ఉన్నప్పటికీ వాడు కష్టపడి జీవించేవాడు. వాడికి పిల్లనివ్వాలని ఊళ్ళో చాలామంది అనుకుంటున్న సమయంలో పొరుగురు నుంచి రుద్రయ్య అనే మోసగాడు వచ్చాడు. వాడి వెంట ఒక అనాకారి పిల్ల ఉన్నది. ఊళ్ళో అందరితోనూ వాడు, ఈ పిల్ల నా కూతురు. ఈ మధ్య 2 నెలల క్రితం సీతయ్య మా ఊరు వచ్చినప్పుడు దీన్ని పెళ్లి చేసుకున్నాడు. వచ్చి కాపురానికి తీసుకువెళతాడని ఇన్నాళ్ళు ఎదురుచూసి ఇంకా విసిగిపోయి నేనే దీన్ని తీసుకుని వచ్చాను. సీతయ్య నా కూతురికి అన్యాయం చేస్తాడేమోనని అనుమానంగా ఉన్నది. మీరందరూ నాకు సాయపడాలి అని చెప్పాడు. ఈ విడ్డూరం ఏమిటో చూడాలని ఊళ్ళో చాలామంది రుద్రయ్యతో పాటు సీతయ్య ఇంటికి వెళ్లారు. సీతయ్య తనకా పిల్ల ఎవరో తెలియదన్నాడు. తెలియదని బింకాలు పలికితే సరిపోదు, నేను మా ఊరి నుంచి సాక్ష్యాలు తీసుకురాగలను అన్నాడు రుద్రయ్య. సీతయ్య గ్రామాధికారి దగ్గరకు వెళ్ళి తనకు రుద్రయ్య బారి నుంచి రక్షించమని అన్నాడు. వాడు అమాయకుడని తెలిసిన గ్రామాధికారి వాణ్ణి ఎలా కాపాడాలా అని ఆలోచిస్తూ ఉండగా మర్నాడు గ్రామానికి మరొక వ్యక్తి వచ్చాడు. వాడు తన పేరు లక్ష్మయ్య అని చెప్పాడు. వాడి వెంట ఎంతో అందమైన యువతి ఉన్నది. వాడు కూడా గ్రామస్తులతో సీతయ్య 4 నెలల క్రిందట తన గ్రామానికి వచ్చినప్పుడు తన కూతుర్ని పెళ్లి చేసుకున్నాడని చెప్పాడు. సీతయ్య తనకేమీ తెలియదని గోల పెడితే, నీ కావాలంటే 1,00,000 వరహాలు కట్నంగా ఇస్తాను, నా కూతురికి అన్యాయం చెయ్యకు అని అన్నాడు. సీతయ్య అందుకు ఒప్పుకోలేదు. లక్ష్మయ్య గ్రామాధికారికి ఫిర్యాదు చేశాడు. అప్పటికే రుద్రయ్య కూడా గ్రామాధికారి దగ్గర ఉన్నాడు. గ్రామాధికారి ఇద్దరు చెప్పింది విని, మీరు చెప్పిందాన్ని బట్టి సీతయ్య ముందుగా లక్ష్మయ్య కూతుర్ని పెళ్లి చేసుకున్నాడు. ఆమె అందగత్తే, ధనవంతురాలు. ఆమెను పెళ్లి చేసుకుని ఉంటే సీతయ్య తిరిగి ఇంకొక ఊరు వెళ్ళి రుద్రయ్య కూతుర్ని పెళ్లి చేసుకుని ఉండడు. కాబట్టి మీ ఇద్దరిలో ఒకరు అబద్ధం చెబుతున్నారు, అవునా అని అన్నాడు. రుద్రయ్య తన కూతురు పెళ్లికి సాక్ష్యాలు తేగలనన్నాడు. లక్ష్మయ్య తను సాక్ష్యాలు తెస్తాను అన్నాడు. ఇద్దరూ వాదులాటకు దిగారు. ఆ సమయంలో అక్కడికి ఒక కసాయివాడు వచ్చాడు. వాడు రుద్రయ్య కూతురు కేసి చూస్తూ, నువ్వు ఇక్కడ ఉన్నావా? కసాయివాణ్ణి పెళ్లి చేసుకుంటే చచ్చిన జంతువుల చర్మాలు వలవాలని తెలియదా? ఆ సంగతి నువ్వు పెళ్లికి ముందే ఆలోచించుకొని ఉండవలసింది. పెళ్లి చేసుకున్నాక ఇంట్లో నుంచి పారిపోతే నేను ఊరుకుంటానా? నాతో పద అని అన్నాడు. ఈ అమ్మాయితో నీకు పెళ్ళయ్యిందా అని అడిగాడు గ్రామాధికారి ఆశ్చర్యంగా. అవును, ఈమె నా భార్య. అందుకు సాక్షులను కూడా వెంటబెట్టుకుని వస్తాను. వాళ్ళు వీధిలో నిలబడ్డారు, పిలవమంటే పిలుస్తాను అన్నాడు కసాయివాడు. గ్రామాధికారి సాక్షులను పిలిపించాడు. కసాయివాడు అనాకారి పిల్లను పెళ్లి చేసుకున్నట్టు వాళ్ళు చెప్పారు.
ఇంకా వేరే సాక్ష్యాలు అవసరం లేదు. రుద్రయ్య కూతురు సీతయ్య భార్య కాదు అన్నాడు గ్రామాధికారి. అవన్నీ అబద్ధపు సాక్ష్యాలు. నేనీ కసాయివాడి వెంట వెళ్ళను అని అనాకారి పిల్ల ఎదురు తిరిగింది. నీ తండ్రి రుద్రయ్య 2 నెలల క్రితం ఈ కసాయివాడికి నిన్నిచ్చి పెళ్లి చేసినట్టు సాక్షులు రుజువు చేశారు. నువ్వు నీ భర్తతో వెళ్ళి తీరవలసిందే అన్నాడు గ్రామాధికారి. ఆయన అలా అనగానే అనాకారి పిల్ల కళ్ళనీళ్లు పెట్టుకొని, ఈ రుద్రయ్య నా తండ్రి కాదు, మేనమామ. ఈ సీతయ్య అమాయకుడని తెలిసి అతడి ఆస్తి మీద పెత్తనం చెలాయించేందుకు ఈ నాటకం ఆడుతున్నాడు. నాకు సీతయ్యకు పెళ్లి కాలేదు. నిజం ఒప్పుకుంటున్నాను. దయచేసి నన్ని కసాయివాడి పాలు చెయ్యకండి అని అన్నది. సమస్య తీరిపోయింది. ఇక సీతయ్య లక్ష్మయ్య కూతుర్ని ఏలుకోవచ్చు అన్నాడు గ్రామాధికారి. నిజం చెబుతున్నాను, నేనీ పిల్లను కూడా పెళ్లి చేసుకోలేదు అన్నాడు సీతయ్య దీనంగా. పోనీ నీ మాటే నిజం అనుకుందాము. ఇప్పుడు నా కూతుర్ని పెళ్లి చేసుకునేందుకు నీకేమైనా అభ్యంతరమా అని అడిగాడు లక్ష్మయ్య. సీతయ్య ఆశ్చర్యపోయి, నాకిదంతా అయోమయంగా ఉన్నది. ఇక్కడ ఏం జరుగుతున్నదో కూడా అంతుపట్టటం లేదు అని అన్నాడు. అప్పుడు లక్ష్మయ్య అందరికీ అసలు విషయం వివరించి చెబుతూ, నేను నా కూతురికి మంచి వరుడు కోసం వెతుకుతున్నాను. నా కూతురు అమాయకురాలు. పెళ్ళయ్యాక భర్త దాన్ని మోసం చేస్తాడని భయం. ఆ సమయంలో నాకు సీతయ్య గురించి తెలిసింది. అతన్ని పరీక్షించాలి అనుకున్నాను. అప్పుడే నాకు రుద్రయ్య వేస్తున్న పథకం గురించి వాళ్ళ ఊరువాడొకడు చెప్పాడు. రుద్రయ్య ఆట కట్టించేందుకే ఈ కసాయివాడి సాయం కోరాను అన్నాడు చిన్నగా నవ్వుతూ. వాడి కసాయితనం మంచి ఫలితాన్నే ఇచ్చింది. ఇంతకు సీతయ్య గురించి నువ్వేమనుకుంటున్నావు అని అడిగాడు గ్రామాధికారి. సీతయ్య అమాయకుడే కావచ్చు, కానీ అబద్ధాలకు భయపడి తేలికగా లొంగిపోడని రుజువయ్యింది. సీతయ్య స్థానంలో మరొకడు ఉంటే నేనిస్తానన్న 1,00,000 వరహాలకు ప్రలోభపడి అందమైన నా కూతుర్ని ముందే పెళ్లి చేసుకున్నట్టు ఒప్పేసుకునేవాడు. సీతయ్య నిజాయితీపరుడని తేలిపోయింది అన్నాడు లక్ష్మయ్య. అందువల్ల నీకు కలగబోయే మేలేమిటి అని ప్రశ్నించాడు గ్రామాధికారి. అయ్యా, సీతయ్యకు ప్రపంచంలోని మోసగాళ్ల బారి నుంచి తప్పించుకోవడానికి నా వంటి వాళ్ళ సాయం కావాలి. నా కూతుర్ని పెళ్లి చేసుకుంటే నేనతడికి అండగా ఉంటాను. మీ అందరి ఎదుట నా సమర్థతను రుజువు చేసుకున్నాను కదా. సీతయ్య నిర్ణయం ఏమిటో వినాలని అనుకుంటున్నాను అన్నాడు లక్ష్మయ్య. లక్ష్మయ్య కూతుర్ని పెళ్లాడేందుకు సీతయ్య సంతోషంగా అంగీకరించాడు.
గడుసు ఇల్లాలు. మురారి అనే యువకుడికి పట్నంలోని ప్రభుత్వ కచేరీలో చిన్న ఉద్యోగం. అతడి భార్య కామాక్షి కొత్తగా కాపురానికి వచ్చింది. అద్దె తక్కువని అతడు ఊరికి దూరంగా ఉన్న ఒక ఇల్లు అద్దెకు తీసుకున్నాడు. కామాక్షి ఇల్లు సర్దుతూ ఉంటే, బావున్నావా చెల్లమ్మ, ఇల్లు నచ్చిందా అంటూ ఒక అతను లోపలికి వచ్చాడు. ఇంట్లో చేరగానే మా వదినకు పెద్ద పని పడినట్టు ఉందే అంటూ అతనికి వెనకగా ఒక ఆడమనిషి వచ్చింది. మురారి వాళ్ళిద్దరినీ జనార్దనం జానకీలుగా భార్యకు పరిచయం చేసి, ఇక్కడికి వీరి ఇల్లు చాలా దగ్గర, మంచి కలుపుగోలుతనం కలవారు అని అన్నాడు. ఆ తర్వాత వాళ్ళిద్దరూ కామాక్షికి వంట పనిలోనూ మురారికి ఇంటి సామానులు సర్దడంలోనూ బాగా సాయపడ్డారు. కబుర్లు చెప్పుకుంటూ నలుగురు భోజనాలు చేశారు. చీకటి పడుతూ ఉండగా జనార్దనం దంపతులు తమ ఇంటికి వెళ్ళిపోయారు. వీళ్ల సాయంతో 4 రోజులు పడుతుంది అనుకున్న పని ఒక్క రోజులో పూర్తయిపోయింది అన్నది కామాక్షి సంతోషంగా. అయితే ఆమె సంతోషం ఎంతో కాలం నిలవలేదు. కామాక్షి వంట ముగించి భర్తకు భోజనం పెట్టి అతడు కచేరికి వెళ్ళిపోగానే జానకి వచ్చి కూర్చునేది. ఆమెకు ఎదురుగా పెట్టుకొని భోజనం చెయ్యటానికి ఇబ్బందిగా ఉండేది. వండిన అన్నం ఇద్దరూ సర్దుకొని తినవలసి వచ్చేది. పైపెచ్చు సాయంత్రం దాకా జానకి చెప్పే కబుర్లు వినటం తలనొప్పిగా ఉండేది. ఎండవేళ కొద్దిసేపు నిద్రపోవటానికి కూడా ఆమెకు అవకాశం చిక్కేది కాదు. ఇక జానకి భర్త జనార్దనం మురారి సాయంత్రానికి ఇంటికి తిరిగి రాగానే తాను వచ్చి ఇంటి ముందు గదిలో కూర్చొని అతడితో కబుర్లు ప్రారంభించేవాడు. మురారితో పాటు హాయిగా ఫలహారం తిని చీకటి పడ్డాక తిన్నగా ఇంటికి వెళ్ళేవాడు. కొత్తగా కాపురానికి రావడం వల్ల కామాక్షి కొన్నాళ్లపాటు ఇదంతా ఎంతో ఓర్పుతో సహించింది. ఒకనాడు ఆమె భర్తతో, ఈ జనార్దనం దంపతులు పీడలా దాపురించారు, వీళ్ల పుణ్యమా అని మనం నదీ తీరంలో ఉన్న గుడికి కూడా సాయంకాలం వేళల్లో వెళ్ళలేకపోతున్నాము అని అన్నది. భార్య మాటలకు మురారి నవ్వి ఊరుకున్నాడు. భర్త చాలా మొహమాటస్తుడని కామాక్షి కాపురానికి వచ్చిన వారం రోజుల్లోనే గ్రహించింది. రేపు జనార్దనం రాగానే గుడికి పోతున్నామని చెప్పి బయలుదేరి వెళదాము అన్నది కామాక్షి. అలా చెయ్యడం ఏం మర్యాద అనిపించుకుంటుంది అన్నాడు మురారి. ఇక భర్తకు చెప్పి ప్రయోజనం లేదని తానే ఏదో ఒకటి చెయ్యాలని కామాక్షి నిశ్చయించుకున్నది. వారం తర్వాత జనార్దనానికి పొరుగుళ్ళో ఏదో పని పడింది. అతడు మురారి ఇంటికి వచ్చి, 2 రోజుల్లో తిరిగొస్తాను, మా ఆవిడ ఒంట్లో బాగోలేదు, బజారు నుంచి ఏమైనా కావాలంటే తెచ్చిపెట్టండి అని మురారికి చెప్పి వెళ్ళిపోయాడు. మర్నాడు కచేరికి పోయే ముందు మురారి జనార్దనం ఇంటికి వెళ్ళాడు. జనార్దనం భార్య అతడికి ఒక కాగితం ఇస్తూ, అన్నయ్య, కచేరీ నుంచి వచ్చేటప్పుడు ఇందులో రాసి ఉన్న సరుకులు తెచ్చిపెట్టు అని అన్నది. ఆ సాయంత్రం అవన్నీ కొని తేవటానికి మురారికి 200 రూపాయలు ఖర్చయ్యాయి. జనార్దనం పొరుగురు నుంచి తిరిగి వచ్చాడు. 10 రోజులు గడిచినా ఆ డబ్బు ప్రస్తావన అతడు తేలేదు. ఇలా లాభం లేదని కామాక్షి మధ్యాహ్న సమయంలో వచ్చిన జానకితో, సరుకుల తాలూకు 200 మీ ఆయన తిరిగి ఇవ్వనేలేదు అని అన్నది. అందుకు జానకి ఆశ్చర్యం నటిస్తూ, ఆ కొద్దిపాటి సరుకులకు 200 ఖర్చయ్యాయా? మా ఆయన 100 రూపాయలకు అంతకు రెట్టింపు సరుకులు తేగలడు అని అన్నది. ఇది విన్న కామాక్షికి చాలా కోపం వచ్చింది. 2 రోజుల తర్వాత మురారికి కచేరీలో పని మీద పొరుగురు వెళ్ళవలసిన పని వచ్చింది. అతడు బయలుదేరుతున్న సమయంలో కామాక్షి, మీరు 2 రోజులకు గాని తిరిగి రారు కదా, జనార్దనానికి ఒక 100 రూపాయలు ఇచ్చి ఇంటి అవసరానికి నాకేమైనా కావాలేమో కనుక్కోమనండి అని అన్నది. మురారి కోపంగా, నీకేమన్నా మతిపోయిందా? ఆ 200కే నీళ్లు వదులుకున్నాము, మరో 100 కూడా సమర్పించుకోమంటావా అని అన్నాడు. మీరేం కోపగించుకోకండి, మనకు రావాల్సింది జనార్దనం నుంచి వసూలు చేసే పూచీ నాది అన్నది కామాక్షి నిబ్బరంగా. మురారి జనార్దనానికి 100 రూపాయలిచ్చి సంగతి చెప్పి ఊరికి వెళ్ళిపోయాడు. మర్నాడు కామాక్షి ఊహించినట్టుగానే, బజారు నుంచి సరుకులు ఏమైనా తేవాలా చెల్లమ్మ అంటూ జనార్దనం వచ్చాడు. వాటికన్నా అతి ముఖ్యమైన పని ఒకటి ఉంది అన్నయ్య అని కామాక్షి అతడికి ఫలహారం పెట్టి చీర కొంగుతో కళ్ళొత్తుకుంటూ, మా ఆయనకి నా తరపు వాళ్ళంటే బొత్తిగా గిట్టదు. మా తమ్ముడి చదువుకు సమయానికి మా నాన్న దగ్గర డబ్బు లేదు. నేను మా అమ్మ ఇచ్చిన బంగారు గాజులు రహస్యంగా అమ్మేద్దాం అనుకుంటున్నాను. ఈ సంగతి మా ఆయనకు తెలియకూడదు అని అన్నది. బంగారం మాట వింటూనే జనార్దనం ఆత్రంగా, ఆ మాత్రం సాయం చెయ్యలేనా? ఏవి ఆ గాజులు వెంటనే పట్టుకురా అని అన్నాడు. కామాక్షి ఒక్క క్షణం మౌనంగా ఊరుకొని, మరొక ఇబ్బంది వచ్చింది అన్నయ్య. పట్నంలో మా తమ్ముడు రుసుం కట్టవలసింది ఇవాలేనట. 300 కట్టాలి. శుక్రవారం రోజున గాజులు అమ్మటం నాకు ఇష్టం లేదు. మరేం చెయ్యాలో నాకు పాలుబోవటం లేదు అని అన్నది. ఆ వెంటనే జనార్దనం, మీకు నేను 200 ఇవ్వాలి. మీ ఆయన నిన్ననే 100 ఇచ్చాడు. ఆ 300 తెచ్చిస్తాను. డబ్బు మీ తమ్ముడికి పంపించేయి. గాజులు రేపు అమ్మేద్దాము అని అన్నాడు. కామాక్షి సరేనంటూ తల ఊపగాని జనార్దనం అప్పటికప్పుడు ఇంటికి పోయి 300 రూపాయలు తెచ్చి ఇచ్చాడు. ఆ మర్నాడు పొద్దున్నే అతను బంగారు గాజుల కోసం వెళ్ళేసరికి కామాక్షి దిగులుపడి కూర్చొని ఉన్నది. ఆమె జనార్దనాన్ని చూస్తూనే బావురుమని, మా ఇల్లు గొల్లైపోయింది అన్నయ్య. రాత్రి దొంగలు బంగారు గాజులతో పాటు విలువైన వస్తువులన్నీ దోచుకుపోయారు. కొద్ది రోజుల పాటు మమ్మల్ని నువ్వే ఆదుకోవాలి అని అన్నది. ఆ మాటలు వింటూనే జనార్దనం వెర్రివాడిలా ముఖం పెట్టి, మా అత్తగారికి ఒంట్లో బాగోలేదని కబురు వచ్చింది. పెద్ద వయసు, ఏమవుతుందో ఏమో, ఊరి నుంచి తిరిగి రాగానే మళ్ళీ కనబడతాను అంటూ గబగబా వెళ్ళిపోయాడు. ఆ తర్వాత నెల రోజులు గడిచినా జనార్దనం గాని అతని భార్య గాని మురారి ఇంటి గడప తొక్కలేదు. బజారులో మురారి ఎదురుపడితే జనార్దనం ముఖం పక్కకు తిప్పుకోసాగాడు. చిన్న నాటకం ఆడి ఈ జనార్దనం దంపతుల పీడ విరగడ చేశావు, మొత్తానికి గడుసుదానివే అంటూ మురారి భార్యను మెచ్చుకున్నాడు. మీలో ఉన్న మితిమీరిన మొహమాటం పూర్తిగా వదిలిపోయే వరకు నేను గడుసుగానే ఉండాలి, ఏం చేసేది అన్నది కామాక్షి నవ్వుతూ. ప్రాణమిత్రుడి సలహాలు. తండ్రి మరణంతో యువకుడైన సూర్యకాంతుడు స్వర్ణముఖి రాజ్యానికి రాజయ్యాడు. అతడు అతి స్వల్ప కాలంలోనే మంచి పరిపాలకుడుగా పేరు తెచ్చుకున్నాడు. అతడికి సుమంతుడనే ప్రాణమిత్రుడు ఉండేవాడు. సూర్యకాంతుడు పరిపాలన విషయాలలో మంత్రి ధర్మచరునుడి సలహాలు తీసుకునేవాడు. సొంత విషయాలను మాత్రం సుమంతుడితో చర్చించి అతడి సలహాలు పాటించేవాడు. ఒకనాడు సూర్యకాంతుడు వేటకు బయలుదేరాడు. ఆ సమయంలో రాణి విద్యాధరి అతడితో, ప్రభు, ఈరోజు నా జన్మదినం, త్వరగా వచ్చేయండి అని ప్రత్యేకంగా చెప్పింది. అయితే వేట తమకంలో పడి సూర్యకాంతుడు విద్యాధరి జన్మదినం గురించి మరిచిపోయి ఆలస్యంగా అంతఃపురం చేరాడు. ఇందుకు విద్యాధరి భర్త మీద అలిగింది. ఏం చెయ్యాలో తోచని సూర్యకాంతుడు సుమంతుడిని సలహా అడిగాడు. మిత్రమా, స్త్రీలు అలకతో మగవాడి మీద ఆధిపత్యం సంపాదించాలని చూస్తారు. ఇటువంటి వాటిని మనం ఆదిలోనే అరికట్టాలి. అలా కాక మనం బ్రతిమాలడం ప్రారంభిస్తే ప్రతి స్వల్ప విషయానికి అలగడం మొదలు పెడతారు. నీవు మౌనంగా ఊరుకో. దానితో రాణి తనంతట తానే దిగి వస్తుంది. దీనితో నీ మనస్తత్వం గ్రహించిన రాణి మరెన్నడూ అలగదు అని సలహా ఇచ్చాడు. సూర్యకాంతుడికి సుమంతుడి సలహా నచ్చింది. విద్యాధరితో మాట్లాడకుండా ఊరుకున్నాడు. విద్యాధరి 2 రోజులు చూసి భర్తను పలకరించి, మీ మనసు నొప్పించి ఉంటే క్షమించండి అని అన్నది. సూర్యకాంతుడు సుమంతుడు చెప్పినట్టే జరిగినందుకు చాలా సంతోషించాడు. కొంతకాలం గడిచాక విద్యాధరి గర్భవతి అయ్యింది. సూర్యకాంతుడు ఆమెతో, విద్యాధరి, ఈ శుభ సందర్భాన నీకేం కావాలో కోరుకో అని అన్నాడు. అందుకు విద్యాధరి, అరుదుగా లభ్యమయ్యే వెలలేని వజ్రాలతో ఒక హారం చేయించండి అని అన్నది. ఇందుకు సూర్యకాంతుడు సరేనన్నాడు. ఇది విన్న సుమంతుడు సూర్యకాంతుడితో, అయితే రాణి కోరినట్టు వజ్రాల హారం చేయించదలిచావా అని ప్రశ్నించాడు.
మాట ఇచ్చాను కదా, చెయ్యిస్తాను అన్నాడు సూర్యకాంతుడు. మిత్రమా, కోరికలకు ఒక హద్దంటూ ఉండదని తెలిసిందే కదా. ఒక కోరిక తీరిస్తే స్త్రీలు మరొక కోరిక కోరుతారు. అందువలన విలువైన వజ్రాల కోసం నువ్వు ప్రయత్నించడం వృధా. ఏదో మామూలు వజ్రాలతో హారం చేయించి ఇవ్వు. నీ మనసు గ్రహించిన రాణి మరెన్నడూ ఇటువంటి కోరికలు కోరదు అని సలహా ఇచ్చాడు సుమంతుడు. సూర్యకాంతుడు అలాగే చేశాడు. విద్యాధరి మనసు చిన్నబుచ్చుకొని భర్తను ఏ కోరిక కోరకూడదని నిశ్చయించుకున్నది. ఒక పర్యాయం సూర్యకాంతుడు కొందరు స్నేహితులతో కలిసి పాచికలాడుతూ ఉండగా రాణి చెలికత్తె వచ్చి, మహారాజా, రాణిగారు శిరోవేదనతో బాధపడుతున్నారు, మిమ్ములను రావాల్సిందిగా కోరారు అని చెప్పింది. ఇది విన్న సూర్యకాంతుడు వెళ్ళబోతూ ఉండగా సుమంతుడు అతడి చెవిలో, మిత్రమా, స్త్రీలు తమ మీద భర్తకున్న ప్రేమ ఏపాటిదో తెలుసుకోవటానికి అప్పుడప్పుడు ఇటువంటి పరీక్షలు పెడుతూ ఉంటారు. కొంచెం సేపాగి వెళితే సరిపోతుంది అని చెప్పాడు. ఈ సలహా నచ్చిన సూర్యకాంతుడు చెలికత్తితో, కొంచెం ఆగి వస్తానని చెప్పు అని పంపించి వేశాడు. భర్త వెంటనే వస్తాడని భావించిన విద్యాధరి చెలికెత్తి చెప్పినది విని తీవ్రమైన మనస్తాపం చెందింది. ఆమె బాధ గమనించిన చెలికత్తి, మహారాణి, మహారాజు వెంటనే బయలుదేరబోయారు. అయితే ఆయన మిత్రుడు సుమంతుడు చెవి దగ్గర ఏదో గుసగుసలాడడంతో మహారాజు మనసు మార్చుకున్నారు అని అన్నది. చెలికత్తె ఇలా చెప్పగానే విద్యాధరి గతంలో జరిగిన సంఘటనలలో కూడా సుమంతుడి ప్రమేయం ఉండి ఉంటుందని భావించింది. ఆమె వెంటనే మంత్రి ధర్మచరుణుడికి కబురు పంపించింది. అతడు రాగానే, మంత్రివర్య, మహారాజు స్వయం విషయాలకు సంబంధించి మిమ్ములను సలహా అడుగుతూ ఉంటారా అని ప్రశ్నించింది. అలాంటిదేమీ లేదమ్మా, మహారాజు తన మిత్రుడైన సుమంతుడితోనే స్వయం విషయాలు చర్చిస్తూ ఉంటారు, సలహాలు తీసుకుంటారు అని చెప్పాడు ధర్మచరుణుడు. దీనితో విద్యాధరికి భర్త అర్ధరహితంగా ప్రవర్తించడానికి కారణం సుమంతుడని తెలిసిపోయింది. విద్యాధరి సుమంతుడి కుటుంబం గురించి వివరాలు సేకరించింది. సుమంతుడి భార్య పెంకిఘటం, భర్త మాట వినదు. ఆమెను సరైన దారిలో పెట్టడానికి సుమంతుడు ఆమెతో కఠినంగా ప్రవర్తిస్తూ ఉంటాడు. సుమంతుడికి ఇద్దరు కొడుకులు, ఒకడు తుంటరి, మరొకడు మంచివాడు. ఒకనాడు విద్యాధరి భర్తతో, ప్రభు, నేనలిగితే బ్రతిమలాడాలని ఉన్నా మీరు మౌనంగా ఉండటానికి నేనడిగితే గొప్ప విలువైన వజ్రాల హారం చెయ్యిస్తానని మాట ఇచ్చి కూడా అతి సాధారణమైన హారం చెయ్యించటానికి నాకు ఆరోగ్యం బాగుండకపోతే మీరు ఆదుర్దా చెందిన అది బయట కనబరచకుండా ఉండటానికి కారణం ఎవరో మీకిచ్చిన సలహాలేనని నా అభిప్రాయం, నిజమేనా అని అడిగింది. ఆ మాటలకు సూర్యకాంతుడు ఆశ్చర్యపోయి, నిజమే, ఎలా గ్రహించావు అని అడిగాడు.
చాలా సులభం. నేను మీ మనస్తత్వం బాగా ఎరిగిన దానిని. మీ చర్యలకు మనస్తత్వానికి ఎంతో భేదం కనబడుతున్నప్పుడు అది ఎవరో ఇచ్చిన సలహా అని ఊహించాను అన్నది విద్యాధరి. సూర్యకాంతుడు భార్య తెలివిని మెచ్చుకొని, నా ప్రాణమిత్రుడు సుమంతుడు ఇచ్చిన సలహాలే నా ప్రవర్తనకు కారణం. అతనేం చెప్పినా నా మంచికే అని నా నమ్మకం అని అన్నాడు. ప్రభు, ఒక వ్యక్తి మీద నమ్మకం ఏర్పరచుకునే ముందు అతడు ఏ సమస్యనైనా పరిశీలించి పరిష్కార మార్గం చూపగల సమర్థుడు కాదో ఆలోచించాలి. అలా కానప్పుడు మనకు కొత్త సమస్యలు ఎదురవుతూ ఉంటాయి అన్నది విద్యాధరి. నువ్వు చెప్పదలిచింది ఏమిటో వివరంగా చెప్పు అన్నాడు సూర్యకాంతుడు. అయితే వినండి, ఈసారి కలిసినప్పుడు సుమంతుణ్ణి ఇలా అడగండి అని ఆ అడగవలసిందేమిటో సూర్యకాంతుడికి చెప్పింది విద్యాధరి. ఆ సాయంత్రం సూర్యకాంతుడు ఉద్యానవనంలో ఉండగా సుమంతుడు అక్కడికి వచ్చాడు. సూర్యకాంతుడు అతన్ని, మిత్రమా, నీకిద్దరు కొడుకులని నాకు తెలుసు. వాళ్ళ గుణగణాలు ఎటువంటివి అని అడిగాడు. పెద్దవాడిలో అల్లరితనం ఎక్కువ, చెప్పిన మాట వినడు. రెండోవాడు బుద్ధిమంతుడు, చెప్పిన మాట వింటాడు అన్నాడు సుమంతుడు. నువ్వు చెప్పిన మాట ఇద్దరూ వినలేదనుకో, అప్పుడు ఏం చేస్తావు అని ప్రశ్నించాడు సూర్యకాంతుడు. ఏముంది, రెండు దెబ్బలు కొడితే మొదటివాడు దారికొస్తాడు. రెండు మంచి మాటలు చెప్పి బుజ్జగిస్తే రెండోవాడు దారికొస్తాడు అన్నాడు సుమంతుడు. సూర్యకాంతుడు ఒక్క క్షణం ఆగి, నీవు నాకిస్తున్న సలహాలు గురించి నా భార్య ఊహించింది. నీ పిల్లల విషయంలో తెలివిగా ప్రవర్తిస్తున్న నువ్వు ఇతరుల విషయాలలో మాత్రం తెలివి తక్కువగా ప్రవర్తిస్తున్నావట. దాన్ని చక్కదిద్దుకోమని చెప్పమన్నది అని అన్నాడు. ఇది విన్న సుమంతుడు ఆశ్చర్యపోయి, నిజమే మహారాజా, మహారాణికి నా క్షమాపణలు తెలియజేయండి. ఇక ముందు నన్ను సలహాలు అడగకండి. మహారాణి గొప్ప మేధావి, వినయశీలి. ఆమె సలహాల ప్రకారం నడుచుకోండి అని అక్కడ నుంచి వెళ్ళిపోయాడు. సూర్యకాంతుడు జరిగినదంతా విద్యాధరికి వివరించి, సుమంతుడు నీకు క్షమాపణలు ఎందుకు చెప్పమన్నాడో, నీ సలహా ప్రకారం ఎందుకు నడుచుకోమన్నాడో నాకు అర్థం కాలేదు అని అన్నాడు. అందుకు విద్యాధరి చిన్నగా నవ్వి, ప్రభు, సుమంతుడి భార్య పెంకి ఘటం, అతని మాట వినదు. ఆమెను దారిలో పెట్టడానికి అతను ఆమె అలిగినా బ్రతిమాలడు, నగలు అడిగినా చేయించడు, అనారోగ్యంగా ఉన్నా నమ్మడు. అలా చేస్తే మరింత పెంకితనం అబ్బుతుందేమోనని సుమంతుడి భయం. తన భార్య వంటి వారే అందరి భార్యలు అన్న అపోహతో మీకలాంటి సలహాలు ఇచ్చాడు. నా మాటగా మీరడిగిన ప్రశ్న విని తన తప్పు గ్రహించి నన్ను క్షమాపణ కోరాడు. ఆ ప్రశ్న నేనే అతన్ని అడగవచ్చు, కానీ అభిమానపడతానన్న ఉద్దేశంతో మీ చేత అడిగించాను. అందుకే నన్ను వినయశీలి అన్నాడు అని చెప్పింది. సూర్యకాంతుడు చిన్నగా నవ్వి, నువ్వు చాలా తెలివిగల దానివి సుమా.
అని భార్యను ఎంతగానో మెచ్చుకున్నాడు.